ఒడిశాలో ఒక ఉన్నతాధికారి ఇంట్లో విజిలెన్స్ జరిపిన సోదాల్లో కళ్లు బైర్లు కమ్మే స్థాయిలో నోట్ల కట్టలు దర్శనమిచ్చాయి. రూరల్ వర్క్స్ విభాగంలో ఈ చీఫ్ ఇంజనీర్ గా పనిచేస్తున్నాడు ఆయన. ఆయన కోట్ల రూపాయల ఆస్తులు వెనకేసుకున్నాడు. ఇవాళ జరుగుతున్న సోదాల్లో ఇప్పటికే 2,10,00,000 రూపాయల్ని సీజ్ చేశారు. పూరి, భువనేశ్వర్ సహా మొత్తం 7 చోట్ల ఈ సోదాలు కొనసాగుతున్నాయి. మొత్తం 26 మంది పోలీసులు, అధికారులు ఈ విజిలెన్స్ దాడుల్లో పాల్గొన్నారు. ఒడిశా రూరల్ వర్క్స్ డివిజన్లో బైకుంఠనాథ్ సారంగికి చీఫ్ ఇంజనీర్ గా పనిచేస్తూ ఉన్నారు. భువనేశ్వర్లోని అతడి ఫ్లాట్ నుంచి 1 కోటి రూపాయల్ని క్యాష్ సీజ్ చేశారు. అంగుల్లోని మరో ఇంటి నుండి దాదాపు 1,10,00,000 రూపాయలు స్వాధీనపరుచుకున్నారు. అంగుల్లో 4 చోట్ల ఇళ్లల్లో సోదాలు జరుగుతున్నాయి. విజిలెన్స్ దాడులకు వస్తుందని ఇంటి కిటికీలో నుంచి 500 రూపాయల నోట్ల కట్టల్ని విసిరేసే ప్రయత్నం చేశాడు. వాటిని స్వాధీనపరుచుకున్న అధికారులు ఆ నోట్లను ప్రస్తుతం లెక్క పెడుతున్నారు. ఇప్పటి వరకు 200 కోట్ల రూపాయల్ని సీజ్ చేసినట్లుగా తెలుస్తోంది. ఒక్కసారి మనం దృశ్యాల్లో చూస్తున్నాం, విజిలెన్స్ సిబ్బంది వస్తున్నారు అని తెలిసి ఆ ఇంట్లో ఉన్న 500 రూపాయల నోట్ల కట్టలన్నింటినీ ఇంటి కిటికీలో నుంచి కిందకు విసిరేస్తున్న వైనాన్ని మనం చూడొచ్చు. ఆ ఒక్కసారి ఆ రేకు మీద చూస్తే, కింద ఉన్న రేకు మీద చూస్తే కట్టలు కట్టల డబ్బు ఏ విధంగా కిందకు వేశారనేది విజిలెన్స్ సిబ్బంది ఆ కట్టల్ని కూడా గమనించారు. వెంటనే వెళ్లి వాటన్నింటినీ తీసుకొచ్చి లెక్క పెట్టడం మొదలుపెట్టారు. కోట్ల రూపాయల్లో అక్కడ డబ్బు కనిపిస్తోంది. ఒక ఇంట్లోంచి 1,10,00,000 సీజ్ చేయగా మరొక ఇంట్లోంచి 2 కోట్ల రూపాయలకు పైనే కౌంట్ చేశారు. ప్రస్తుతం అయితే ఇంకా సోదాలు కొనసాగిస్తున్నాయి. నగదు లెక్క పెట్టడానికి తెచ్చిన మెషిన్స్ సరిపోకపోవడంతో ఇంకా కొత్త మెషిన్స్ ని కూడా తీసుకొస్తున్నారు. రూరల్ వర్క్స్ చీఫ్ ఇంజనీర్ ఇంట్లో ఈ రకంగా నోట్ల గుట్టలు బయటపడ్డాయి. మొత్తం 7 చోట్ల విజిలెన్స్ సిబ్బంది సోదాలు చేయగా ఒక ఇంట్లోంచి కోటి రూపాయల నగదును సీజ్ చేశారు. అలాగే చాలా ఆస్తులకు సంబంధించిన డాక్యుమెంట్స్ ని కూడా స్వాధీనపరుచుకున్నట్లుగా తెలుస్తోంది.